మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ public speaker and family counsellor Rajani Rama గారు ఉన్నారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, గత 2 రోజుల నుంచి టీవీ న్యూస్ ప్రెజెంటర్ స్వేచ్ఛ గారి గురించి, ఆ మరణం, ఆ సూసైడ్ కేసు గురించి గత 2 రోజుల నుంచి అన్ని టీవీ ఛానల్స్లో, అన్ని సోషల్ మీడియాలో గత వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రెజెంట్ ఆవిడ గురించి అప్డేట్ ఏముంది, న్యూస్ అప్డేట్?
ఆమె గురించి అప్డేట్స్ అంటే ఇప్పుడు వాళ్ళ ఫాదరు మదరు ఇచ్చిన స్టేట్మెంట్స్, తర్వాత ఈ ఎవరైతే అతని పేరు పూర్ణచంద్రరావు, అతని వైఫ్ వచ్చేసి ఇప్పుడు మా ఆయనకి ఏం తెలీదు, మా ఆయనకి అసలు సంబంధం లేదు అని మాట్లాడుతుంది.
పూర్ణచందర్
అంటే నీకేం తెలియకుండానే మా ఆయనకి ఏం సంబంధం లేదని ఎలా చెప్పావు? ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్నాడు, ఒక 2 years నుంచి అసలు ఇద్దరు ఆమెతో కలిసి ఎక్కువగా ఉంటున్నాడు. మరి అలాంటప్పుడు నీకేం తెలియకుండా ఎలా ఉంటుంది? 2-3 రోజులు ఇంట్లో ఉండకుండా భర్త వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళాడని ఒక ఇల్లాలు అడగదా?
అడుగుతారు.
అడుగుతారు కదా, ఎక్కడో చోట తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఏదో ఒక కోణంలోంచి వాళ్ళు బయట పడతారు ఆ విషయాల్లో, ఎంత దాచిపెట్టినా దాగదు. కాబట్టి ఈమెకు తెలియకుండా అయితే ఉండదు. ఇప్పుడు వచ్చేసి నాకు తెలీదు, మా ఆయన చాలా మంచోడు అనటం అనేది కరెక్ట్ కాదు. అంటే ఏదో డిఫైన్ చేసుకోవాలి, వాళ్ళ ఆయన్ని సపోర్ట్ చేసుకోవాలి, తర్వాత రక్షించుకోవాలి అన్న ఇదితోటి.
ఇంపాసిబుల్. ఓకే, సపోర్ట్.
ఇప్పుడు ఆయనకి ఏదన్నా అయితే ఈమె కుటుంబం పాడైపోతుంది. కరెక్ట్గానే అంటే అది నేను తప్పు పట్టట్లేదు, ఒక భార్యగా తన కుటుంబాన్ని తను సేవ్ చేసుకోవటం తప్పులేదు. ఆ క్రమంలో తను మా ఆయన తప్పేమీ లేదు అని అంటే ఒక యాంగిల్లో ఒక 40 years వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోగలగాలి. మనము ఫెయిల్ అయ్యి మనం తప్పు చేసి ఎదుటి వాళ్ళ మీద కూడా మనం అనలేం కదా.
అవును
ఇప్పుడు మన ఇష్టం లేనిదే ఏ పని జరగదు. ఇప్పుడు ఇందాక మన కేసులో మాట్లాడుకున్నాం, వాళ్ళు ఆ అమ్మాయి వెంట పడింది, అతను ఒప్పుకోలేదు, ఇలా చేసింది అని అనుకున్నాం.
అవును అవును.
అంటే అసలు ఎందుకు, అసలు వెంట ఎందుకు పడాలి?
ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
పెళ్ళైన వాళ్ళ వెంట పడిన వాళ్ళ తప్ప, లేకపోతే అవతల వ్యక్తిదా తప్పు?
అవును.
ఇప్పుడు ఒక వ్యక్తిని
కొన్ని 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 సిచ్యువేషన్స్లో ఇద్దరిది తప్పు ఉంటుంది,
ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక బ్యాడ్ సిచ్యువేషన్ లేదంటే ఒక జాలి గొలిపే సందర్భంలో ఒక నేను నీకు తోడుగా ఉన్నాను అని ఎవరైనా అన్నప్పుడు మనం కంప్లీట్గా వాళ్ళ మీద ఆధారపడిపోతామా?
ఈ అమ్మాయిదే తప్పు.
పడచ్చా? ఏదో వాళ్ళు అంటారు, మనం పడిపోవాలా? అంటే ఇక్కడ ఈ అమ్మాయి స్వేచ్ఛ అనే ఆవిడ కొంచెం ఆధారపడి ఉండుంటుంది. ఎందుకనంటే తను మొదటి నుంచి తెలిసిన వ్యక్తి, 2 డివోర్సెస్ ఫస్ట్ మ్యారేజ్ అప్పటి నుంచి ఈయన పరిచయం ఉన్న వ్యక్తి, అంటే కొలీగ్స్ కాబట్టి ఆమె గురించి ఇతనికి అంతా తెలుసు.
హ్మ్. హ్మ్.
యాజ్ ఎ ఫ్రెండ్ మంచిగానే ఉన్నాడు ఇన్నేళ్ళు, అతనికి అభిప్రాయం లేదు, ఆమెకి అభిప్రాయం లేదు.
హ్మ్.
కానీ సెకండ్ మ్యారేజ్ కూడా అయిపోయింది, పాప 13-14 ఇయర్స్ పాప అయింది. ఇంతకాలం ఫ్రెండ్షిప్గానే సాగింది, ఇప్పుడు రిలేషన్గా ఎలా మారింది గత 4-5 సంవత్సరాల నుంచి అని అంటే, ఒక జాలి గొలిపే కొన్ని సందర్భాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తను బాధలు పడుతుంటే అతను చూడలేకపోవటము, యాజ్ ఏ ఫ్రెండ్ పాత ఫ్రెండే కాబట్టి ఏదో ఓదార్చడము, వాళ్ళ ఇంటికి వెళ్ళడము లాంటివి జరగబట్టి ఈ అమ్మాయికి అభిప్రాయం మారిపోయింది అక్కడ.
ఓకే.
ఇతనైతే నాకు బాగుంటుంది, ఒక సపోర్ట్గా ఉన్నాడు, నాకు మొదటి నుంచి తెలిసిన వ్యక్తి, నన్ను మోసం చేయడు, నాకు నమ్మచ్చు అని అనుకోవటం వల్ల రిలేషన్షిప్ అనేది ఇద్దరికి మొదలైంది.
ఒక కేరింగ్. హ్మ్.
మొదలైతే ఈ అమ్మాయిదే తప్పు పట్టచ్చా? మరి ఒక ఫ్యామిలీ ఉన్నవాడు అతను ఎందుకు కమిట్ అయ్యాడు అంటే, ఫ్రీగా వస్తుందంటే ఎవరైనా ఎందుకు తీసుకోరు, బాగానే ఉంది కదా అనుకున్నాడు, కమిట్ అయ్యాడు.
హ్మ్.
మరి కలిసి ఉంటున్నాడు, కలిసి ఉంటున్నప్పుడు ఉంటున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఒకళ్ళదే తప్పని మనం ఇక్కడ మాట్లాడలేం కదా. అంటే ముందుగా మాట్లాడుకోవాల్సి వస్తే స్వేచ్ఛనే మాట్లాడుకోవాలి మనం.
అవును. హ్మ్.
ఇప్పుడు పెళ్ళైన అతని మీద ఆశపడటం అనేది నీదే తప్పు.
రైట్.
అతను ఒక స్నేహంగా ఉంటే స్నేహం వరకే ఉంచుకో, సహాయం చేస్తే సహాయం వరకే వాడుకోవాలి కదా. నువ్వు అతన్ని రిలేషన్లో పెట్టుకోవడము, పెళ్లి చేసుకోమని అడగటము, అతను ముందు చూద్దాంలే చేసుకుందాంలే అన్నాడు, తర్వాత నేను చేసుకోను అనటం వల్ల వాళ్ళకి వాదనలు పెరిగిపోయాయి.
హ్మ్. పెరిగినాయి. వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్తున్నారు కదా!
అవును అవును,
ఎప్పుడు గొడవలు అవుతూనే ఉన్నాయంటే కొంతమంది అడిగితే ఏంటి ఏం గొడవలు అవుతున్నాయి అంటే మాకు తెలీదు అవన్నీ.
రోజు
బట్ ఫైటింగ్స్ అయితే జరుగుతున్నాయి అని చెప్తున్నారు వాళ్ళ ఫాదర్.
ఆ పాప కూడా చెప్తుంది కదా, రోజు గొడవలు అవుతూనే ఉండే. అంటే ఎదుగుతున్న పిల్ల, టీనేజ్ పిల్ల ముందు తను థర్డ్ రిలేషన్షిప్ ఉన్న అతనితో గొడవ పడుతుంటే ఆ పాపకు అన్నీ అర్థమవుతాయి కదా. ఆ పిల్ల కూడా చాలా ధైర్యంగా ఉంది, అన్ని విషయాలు తెలిసిన అమ్మాయిలాగా, అంటే జీవితాన్ని కాచి వడబోసినట్టు మాట్లాడుతుంది ఆ పాప, చాలా స్టాండర్డ్గా మాట్లాడుతుంది తను.
హ్మ్. హ్మ్.
మరి ఈ రోజుల్లో కష్ట సుఖాల్లో పెరిగిన వాళ్ళు మైండ్ అట్లా అంత స్ట్రాంగ్ అయిపోతుంది, అంత స్టాండర్డ్ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళకి అన్ని అనుభవాలు వచ్చేసినట్టు ఉంటాయి, అన్నీ చెప్పగలరు ఏదైనా సరే.
హ్మ్.
తను కేసు గురించి కూడా మాట్లాడుతుంది. ఇంతకుముందు మనం జీడిమెట్ల అంజలి కేసులో కూడా ఆ చిన్న పాపను తీసుకుంటే తను ఇంకా చిన్నది, 11 years 12 years పాప.
అవును. అవును.
తను కూడా ముందుగానే తెలిసినట్టయితే నేను ఇలా చేసేదాన్ని, అలా చేసేదాన్ని, అసలైతే దీన్ని ఆ కేసు అవుతుంది అని ఎంత వివరంగా మాట్లాడుతుంది ఆ పాప కూడా. అంటే అటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి తెలివితేటలు కూడా అబ్బుతాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అనుభవం వచ్చేస్తుంది వాళ్ళకి, వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారు వాళ్ళు.
అదే విధంగా స్ట్రాంగ్ మైండ్‌సెట్ అయిపోవడం.
మరి ఆ పాప ముందు మీరు మాట్లాడుకోకూడని మాటలు, చేయకూడని గొడవలు అంటాడట, ఇది మా బెడ్రూము, ఇది మేమిద్దరం పడుకునే బెడ్రూమ్, నువ్వు బయటకు వెళ్ళు అని అన్నాడు అని చెప్పి పాప చెప్తుంది. అంటే ఆ ఇద్దరు పాప ముందు బెడ్రూమ్లో ఉండటం అనేది ఎంత తప్పు విషయం అది.
హ్మ్. యెస్.
నువ్వు సొంత తండ్రి అయితే అది వేరే విషయం. నువ్వు ఒక రిలేషన్లో ఉన్నాడు వస్తుంటే ఆ పాప మనసు ఎంత దెబ్బతింటుంది. ఆ పాపకి ఆ సొంత తండ్రి ఎవరో తెలుసు.
ఎగ్జాక్ట్లీ.
ఆ పాపకి తెలిసి తల్లి దగ్గరికి ఇంకో అబ్బాయి వస్తున్నాడు అంటే ఆ పాప హృదయం ఏ రకంగా స్పందిస్తుంది, ఆ మనసు ఎంత బాధపడుతుంది, ఆలోచనలు ఎటుపోతాయి, జీవితం మీద ఎటువంటి అభిప్రాయం ఉంటుంది అమ్మాయికి. ఇదంతా తల్లిగా తనకు తెలిసి ఉండాలి. పిల్ల ముందు ఈ పనులన్నీ చేయకూడదు అనేది. అవతల వాళ్ళదేముంది, అతను ఏమి కాడు, పిలిస్తే వస్తాడు, పొమ్మంటే పోతాడు.
అవును.
అసలు సొంత మనిషి తను ఆలోచించాలి కదా.
తన గురించి కూడా, తన కూతురు గురించి కూడా ఆలోచించకుండా, తను ఒక్కతే కూతురు, నేను లేకపోతే తన లైఫ్ ఏమైపోతుంది అని కూడా ఆలోచించకుండా.
ఆలోచించలేదు. అవును. ఆలోచిస్తుంది కానీ ఆ రకంగా తను ఉండలేకపోతుంది. ఆలోచనలు అలాగే ఉన్నాయి. నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు మంచిగా ఎదగాలి, మంచిగా చదువుకోవాలి, ఇవన్నీ బాగా మాట్లాడుతుంది. కానీ ఆ రకమైనటువంటి జీవితాన్ని నువ్వు ఆ పాపకి ఇవ్వలేకపోతున్నావు. ఎందుకనంటే నీ పర్సనల్ లైఫ్ నువ్వు చాలా డిస్టర్బ్ అవుతున్నావు. ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతున్నావో ఆ రిలేషన్ నువ్వు కట్ చేసుకుని ఉండాలి.
ఓకే.
ఎందుకనంటే ఇప్పుడే కాదు, నువ్వు 2 మ్యారేజెస్ అయ్యాయి. ఆ మ్యారిటల్ లైఫ్ అనేది ఎలా ఉంటుందో నీకు తెలుసు. మళ్ళీ నువ్వు ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి అనుకోవటం అనేది not correct. ఇంకా పెళ్ళెందుకు నాకు, ఏదో రిలేషన్ ఉందనుకో, ఎక్కడైనా వేరే చూసుకోవచ్చు. ఇలా ఇంటికి రప్పించడము, అది పాపకి తెలియడము, పాప ముందు గొడవలు పడడము, ఇదంతా కూడా జీవితం మీద పాపకి ఒక విరక్తి, ఒక భయము, ఒక ఏహ్యత అనేది వచ్చేస్తాయి. లైఫ్ పట్ల చాలా భయభ్రాంతులు అవుతారు ఇలాంటి వాళ్ళు. పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉండలేరు, భయపడుతూ ఉంటారు భర్తల దగ్గర.
ఓకే.
అసలు ముందు పెళ్లి చేసుకోవడానికి భయపడతారు. మరి ఆ సిచ్యువేషన్కి ఆ పాపను తీసుకొచ్చింది ఎవరు? గ్రాండ్ పేరెంట్స్ కూడా అంత, మరి వాళ్ళు కూడా అంత స్వేచ్ఛాయుతంగానే కూతుర్ని పెంచారు. మరి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటనేది వాళ్ళకే తెలుసు. అయితే వాళ్ళు కూడా మరి రెండు విధాలుగా చెప్తున్నారు. ఓ పక్కన కూతురు తప్పు అని అంటున్నారు, ఓ పక్కన అబ్బాయి తప్పు అంటున్నారు. ఏది ఏమైనా సరే ఈ ఏజ్లో, వాళ్ళున్న ఏజ్లో ఇంకా నేను ఈ ముఖంగా వాళ్ళకి ఇస్తున్న సజెషన్ ఏంటంటే, ఆ స్వేచ్ఛ ఆ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కెమెరా ముఖంగా, మీరు ఇంతకాలం సమాజ సేవ చేశారు, పార్టీల్లో తిరిగారు, అయ్యింది ఏదో అయిపోయింది.
అంటే వాళ్ళ పేరెంట్స్గా?
ఇప్పుడు మీ కన్న కూతురు ఒకే సంతానం అనుకుంటా, తను కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు పసిప్రాణం ఒంటరిది అయిపోయింది. మీరు మిగిలిన జీవితం ఈ పాపని మీ దగ్గర పెట్టుకుని మంచిగా పెంచండి అని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు అమ్మాయికి, తండ్రి ఎప్పుడో లేడు, తల్లి లేదు.
అవును.
ఇప్పుడు ఆ తండ్రి ఎక్కడ ఉన్నాడనేది మనకు తెలియదు. ఉంటే అతను మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ పిల్లల్ని కానీ అతని సంసారం అతనికి ఉంది అనుకోండి. మరి ఈ పాపను తీసుకెళ్ళి పెంచుకోవడానికి వాళ్ళకి ఏమన్నా అభ్యంతరాలు లేకపోతే తీసుకెళ్ళి వాళ్ళు పెంచుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
లేదు అభ్యంతరాలు ఉన్నాయి అని అనుకుంటే యాజ్ ఏ ఫాదర్ కొంచెం కేర్ టేకర్గానన్నా ఉండి తాత నా అమ్మమ్మల దగ్గర ఉంచి అప్పుడప్పుడు వచ్చి చూసి వెళుతూ ఉంటే కూడా బాగుంటుంది. తర్వాత ఆ తాత అమ్మమ్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకాలం సమాజానికి చేసిన సేవ చాలు. ఇవనైనా ఈ పాప మీద దృష్టి పెట్టి కనీసం ఈ పాపనైనా సరే ఒక మంచి క్రమశిక్షణ బుద్ధులతో, జీవితం పట్ల మంచి అవగాహనతో పెంచి పెద్ద చేసినట్టయితే ఆ పాప భవిష్యత్తు బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
Hopefully madam. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మేడం. లిటరలీ ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. మనుషుల మీద ఆధారపడి వాళ్ళే మన జీవితం అనుకొని ఎగ్జాంపుల్‌గా స్వేచ్ఛ కేసే తీసుకుంటే ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇన్‌స్పైరింగ్ తీసుకొని ఇలా ఉండకూడదు అని కూడా నేర్చుకోవచ్చనమాట.
అవును.
మీరు
అతిగా ఆధారపడటం అనేది అసలు కరెక్ట్ కానే కాదు.
అదే.
ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. మనం వెళ్ళిపోయి మన బరువును వాళ్ళ మీద పడేస్తే వాళ్ళకి చాలా బరువు ఎక్కువైపోతుంది. వాళ్ళు మొయ్యలేక తీసి కింద పడేయలేక సతమతం అవుతూ ఉంటారు.
<chuckles> హ్మ్.
అది దానికి మళ్ళీ నువ్వే కారణమని మనం మళ్ళీ బ్లేమ్ చేస్తాం. ఇవన్నీ అవసరమా?
యెస్.
మన బాధ మనమే పడాలి. ముఖ్యంగా పిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
యెస్.
ఇది చాలామంది అమ్మాయిలకి ఇదొక ఇందులో మనకి మొరాలిటీ ఇదే.
యెస్. హ్మ్.
అందరూ కూడా ఇందులో ఈ మోరల్ని తీసుకుని జీవితాల్ని బాగు చేసుకోండి అని చెప్తున్నాను నేను.
చాలా చక్కగా చెప్పారు madam. Thank you so much. నమస్తే.